హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Meenamma America Muchatlu. Recent గా మా అబ్బాయిని మనబడిలో జాయిన్ చేశామండి. సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచి ఫస్ట్ క్లాస్ స్టార్ట్ అయ్యింది. సెప్టెంబర్ నైన్టీన్త్ వరకు టైం ఉంది మనకి ప్రవేశం కానీ బాలబడిలో కానీ జాయిన్ చేయడానికి. ఇక్కడ వాళ్ళు ఎవరైనా జాయిన్ చేయాలనుకుంటే ప్లెజెంట్ అండ్ డబ్లిన్ చాలా సెంటర్స్ ఉన్నాయి. మనబడి అని మన వెబ్సైట్ లోకి వెళ్తే డీటెయిల్స్ అన్ని వస్తాయి, లింక్ కూడా ఇస్తాను. మన పిల్లలకి తెలుగు నేర్పించడం కొంచెం కష్టమే. మాట్లాడడం వరకు నేర్పించగలం కానీ మిగతావన్నీ వాళ్ళ ఇంట్లో నేర్చుకోలేరు. ఇలా స్కూల్ కి వెళ్ళి ఒక క్లాస్ లో నేర్చుకుంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది, మనకి కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది మన భాషను మనం నేర్పించడంలో. ఈ బుక్ చూసినప్పుడు నా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయి, ఆ పాటలన్నీ గుర్తొచ్చాయి అనమాట. చాలా బాగా అనిపించింది. ఇది మనకి వన్ ఇయర్ పాటు పిల్లలకి ఎవ్రీ ఫ్రైడే ఉంటుంది. మనం ఏ రోజు ఏ రోజు క్లాస్ తీసుకుంటే ఆ రోజు ఉంటుంది అనమాట. సండే, ఫ్రైడే, సాటర్డే మూడు రోజులు ఉంటుంది. మనకు దగ్గరగా ఉన్న సెంటర్స్ లో ఏ రోజు అవైలబుల్ ఉంటే అందులో వెళ్ళొచ్చు. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you so much for watching.